భీమగోని పవన్ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఎస్యుఐ మండల ప్రెసిడెంట్గా పనిచేశాను.
జయ హో.
యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను. నా సీరియల్ నెంబర్ మండలికి వచ్చేసి నెంబర్ ఆరు భీమగోని పవన్.
జయ హో.
ప్రతి గ్రామం నుంచి యువతి యువకులు ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు. ప్రతి గ్రామంలో ఉన్న యువకులు కావచ్చు స్వచ్ఛందంగా వచ్చి నా కోసం పనిచేస్తున్నారు. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు నాకు అన్న తమ్ములుగా వాళ్ళ స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి నా కోసం వచ్చినందుకు చాలా thanks. అదేవిధంగా ప్రతి ఒక్కరు మరింత ముందుకు వచ్చి నాకు సహకరించాలని కోరుతున్నాను. ఈరోజు చిల్పూర్ మండల్లో నా పేరు వినబడుతుందన్న, నేను మండల ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను. నా బ్యాక్ సపోర్ట్ మొత్తం నా తమ్ముళ్ళు, నా అన్నలు నా వెనకాలండి వాళ్ళే నన్ను నడిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళు తిన్నా తినకున్నా నా కోసం వాళ్ళు ప్రతి విలేజ్లో వెళ్ళి వాళ్ళ సొంతంగా నా కోసం ఓటింగ్ చేపిస్తున్నారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి గ్రామంలో ఓటింగ్ సిస్టమ్ జరుగుతుంది. అక్కడ కూడా మా వాళ్ళే వచ్చి ఓటింగ్ సిస్టమ్ ఆన్లైన్ ద్వారా చేయడం జరుగుతుంది. నా సీరియల్ నెంబర్ మండలికి వచ్చేసి నెంబర్ ఆరు భీమగోని పవన్. కొన్ని ఊర్లలో ఇప్పుడు ప్రతి గ్రామంలో ఓటింగ్ జరుగుతుంది. దాంట్లో ముందంజలో నేను దూసుకుపోతున్నాను అని చెప్పేసి వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, నేను డ్రాప్ అవుతున్నాను. అది ఎవరు నమ్మొద్దు. ఇది ఇప్పుడు నేను గెలిచినా ఓడినా నా పార్టీ వాళ్ళే, నా పార్టీ వాళ్ళతోనే కలిసి ఉంటాను కాబట్టి వారు కూడా నేను మన పార్టీ అని అనుకొని నా మీద ఎటువంటి దుష్ప్రచారం చేయొద్దు. అందరూ ప్రతి ఒక్కరు నాకు సహకరించాలి. అందరూ మండల్ మండల్ లీడర్స్ కావచ్చు, గ్రామ లీడర్స్ కావచ్చు, యువతి యువకుల లీడర్స్ కావచ్చు, జిల్లా స్థాయి లీడర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు నాకు సహకరించాలని వాళ్ళని వాళ్ళందరినీ కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అనే కాకుండా ఇతర పార్టీల నుంచి కూడా నాకు స్వచ్ఛందంగా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు యువ యువతి యువకులు అందరూ నాకు సహకరిస్తున్నారు. వాళ్ళ సొంత డబ్బులే కాకుండా ప్రతి ఒక్కరు డొనేట్ చేసుకుంటూ కూడా నాకు సహకరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా వస్తున్నారు. చాలా thanks ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎవరికి భయపడొద్దు, ఎవరికి ఎవరు భయపెట్టినా కూడా బెదరొద్దు అని చెప్పి మా తమ్ముళ్ళకు నా అన్నలకు కూడా నేను చెప్తున్నాను. రేపు వాళ్ళకి ఏమైనా ఏదేమైనా కూడా నేను వాళ్ళకు ముందుండి ఏ ప్రాబ్లంకైనా క్లారీ చేస్తానని చెప్పి వాళ్ళకి మాటిస్తున్నాను. అందరికీ thank you.